గన్నవరపు శ్రీనివాసరావు గారు గౌరవ పి గన్నవరం శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ గారిని ఉద్దేశించి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల్లో అవినీతి జరుగుతుందని ఆయన అవినీతి ఆరోపణలు చేయటం అలవాటైపోయి అది మాట్లాడటం సబబు కాదు. ఎందుకంటే ఆయన పి గన్నవరం నియోజకవర్గంలో ఏ మారుమూల గ్రామానికి తిరిగినా గిడ్డి సత్యనారాయణ గారు చేసిన అభివృద్ధి చూసి ఓర్వలేక ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేయటం మా ఎన్డీఏ తరపున, ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ తరపున కూడా మేము ముక్తకంఠంతో ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ విషయాన్ని మీరు క్షమాపణ చెప్పకపోతే ప్రజలందరూ కూడా, ఎందుకంటే సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకున్న ప్రతి ఒక్కరికి తెలుసు, గిడ్డి సత్యనారాయణ గారు పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఆయన చెక్కులు తెప్పించి ఇవ్వడం జరిగింది. ఆ ప్రయోజనం పొందిన వారందరూ కూడా ఈరోజు చాలా ముక్తకంఠంతో ఖండిస్తున్నారు. మేము ఖండించడమే కాదు, ప్రజలందరూ కూడా ఖండిస్తున్నారు. ఈ విషయంలో మీరు వెనక్కి తగ్గి గిడ్డి సత్యనారాయణ గారికి క్షమాపణ చెప్పి ఈ పి గన్నవరం నియోజకవర్గం అభివృద్ధిలో మీరు అడ్డు కాకుండా దూరంగా ఉంటారని పి గన్నవరం ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.